మంగళవారం గజ్వేల్ ఐఓసీలో ఇందిరా మహిళా శక్తి సంబరాల్లో భాగంగా గజ్వేల్ పట్టణంలోని మహిళలకు ఇందిరమ్మ చీరల పంపిణీ చేశారు జిల్లా కలెక్టర్ కె హైమావతి. ఈ కార్యక్రమంలో DRDO Jayadev Arya, AMC chairman Narender, PD MEPMA Hanumanth Reddy, municipal commissioner Balakishan, tahsildar Shravan తదితరులు పాల్గొన్నారు. గజ్వేల్ నియోజకవర్గం వారీగా 3500 ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయడం జరిగిందని, జిల్లా మొత్తంలో 12,500 ఇండ్లు మంజూరు జరిగిందని, అందులో 90% గ్రౌండింగ్ చేశామని, 80% మందికి ఆయా స్థాయిల్లో డబ్బులు కూడా వారి అకౌంట్లలో ప్రభుత్వం జమ చేసిందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల మంజూరు ప్రక్రియతో పాటు పాత కార్డులలో సభ్యులను చేర్చడం జరిగిందని, పేదవారి నాణ్యమైన ఆహారం అందించడం కోసం రేషన్ కార్డుదారులకు సన్నబియ్యం పంపిణీ చేస్తున్నామన్నారు. జిల్లాలో రైతు భరోసా కింద 390 కోట్ల రైతుల ఖాతాలో జమ చేశామన్నారు. గృహజ్యోతి పథకం కింద 200 యూనిట్ల లోపు గృహాలకు ఉచిత కరెంటు ఇవ్వటం జరుగుతుందన్నారు. వడ్డీ లేని రుణాలను గజ్వేల్ అర్బన్ లో ఒకటిలో 1,28,00,000 రూపాయలను ఆయా గ్రూపులకు అందజేశామన్నారు. ఇందిరమ్మ చీరల పంపిణీ పట్టణంలో చేయడం జరిగిందని, 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు ఇందిరమ్మ చీరకు అర్హులైన గ్రూపులో ఉన్నవారికి మాత్రమే ఇస్తారని అపోహ వద్దన్నారు. మీ వార్డుల వారీగా అర్హత గల ప్రతి మహిళకు అధికారులు చీరల పంపిణీలు చేస్తారని వార్డు మహిళలు పెద్ద ఎత్తున కార్యక్రమంలో పాల్గొనాలన్నారు. ప్రభుత్వం అందించే అన్ని పథకాలను స్వీకరించి మహిళలకు ఉన్నత స్థాయికి ఎదిగే విధంగా లబ్ధి పొందాలన్నారు. అనంతరం అధికారులతో కలిసి మహిళలందరూ ఇందిరమ్మ చీరలను అందజేశారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు సిద్దిపేట జిల్లాలో అర్బన్ మున్సిపాలిటీస్లో 4 మున్సిపాలిటీలో మనం చీరల పంపిణీ కార్యక్రమం చేస్తున్నామండి. ఐకేపీ వాళ్ళకి ఇందిరా మహిళా శక్తి పథకం కింద గతంలో మన రూరల్ ఏరియాల వాళ్ళకి ఇవ్వడం జరిగింది. తర్వాత మనకి స్టాక్ సఫిషియెంట్ సప్లై కాకపోవడం వల్ల మనం అర్బన్ ఏరియా వాళ్ళకి డిస్ట్రిబ్యూషన్ చేయలేకపోయాము. మనకి 2 డేస్ క్రితం మనకి 40,000 చీరలు పంపిణీ చేయడానికి మనకి చీరలు అందడం జరిగింది. దీనిలో భాగంగానే గజ్వేలు, దుబ్బాక, చేర్యాల, హుస్నాబాద్ ఈ 4 మున్సిపాలిటీలోకి 41,000 మందికి చీరలు పంపిణీ చేయడం కోసం ఏర్పాట్లు చేయడం జరిగింది. హుస్నాబాద్లో సండేనే పంపిణీ చేశాము. అదే రకంగా గవర్నమెంట్ 1058 గ్రూపులకి వడ్డీ లేని రుణాలు కూడా పంపిణీ చేయడం కోసం డబ్బులు రిలీజ్ చేయడం జరిగింది. ఈరోజు గజ్వేల్ అర్బన్ మెప్మాల గ్రూపులకి మొత్తం కూడా 1,28,00,000 రూపాయలు వడ్డీ లేని రుణాలు వాళ్ళ బ్యాంకులకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. జిల్లా మొత్తం కూడా 3,74,00,000 గవర్నమెంట్ ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది.